Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మనం ఊహించిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున తీపి కబురుగా రైతు భరోసా సంబంధించిన నిధుల గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. క్యాబినెట్లో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏ విధంగా మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి డీటెయిల్ అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే చాలా మంది స్కిప్ చేసి వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రాదండి. ఒక్కసారి మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకొచ్చిందండి. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా రెండో విడత సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవ్వాల్సిన సమయం అయితే వచ్చిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా దాదాపుగా ఓపిక అయితే ఉన్నారు కాబట్టి రైతన్నలు ఈసారి కూడా ఇలా చేస్తే ఇంకా ఇబ్బందులు అయితే పడతారని ఇప్పటికే చాలా చోట్ల అయితే హెచ్చరిక చేయడం జరుగుతుందండి. ఎందుకంటే వానాకాలం సీజన్ సంబంధించిన రెండు వేల నాలుగు వందల కోట్లు ఇంకా మన తెలంగాణలో వచ్చేసి మూడు నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే వచ్చాయి అని అయినా సరే పట్టపాసు ఉత్సవాలు మన దగ్గర రాలేదు. అసలు ఏంది మన మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు వస్తాయి పోడు మీకు ఏంది అని అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మీకు డిఎల్సీ అయి ఉంటే తప్పకుండా మీకు అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు కూడా అదే విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు ఇంకా యాసంగి సీజన్ సంబంధించిన పంటలు అయితే ఉన్నాయి కదా, వాటికి కూడా సంబంధించిన డబ్బులు అనేది రావాల్సిన అయితే ఉన్నాయండి. అవి కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణ డబ్బులు పైన చేసుకుంటే ఇంకా బాగానే ఉంటుందని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే చెప్తూ ఉంటారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా చేసుకుంటూ వెళ్తే ఇంకా బాగానే ఉండేదని ఇప్పటికే చాలా మంది అనుకుంటున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అనేది ఎప్పుడు దాకా అయితే వస్తాయండి, దాటి గురించి మనం అయితే తెలుసుకుందాం, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకైతే చెప్పడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇప్పుడు మార్కెట్లో కూడా సరిగా ధరలు లేవని ఇంకా బాధపడుతున్నారండి. సో వాటిపైన కూడా మనం అయితే ప్రభుత్వం దృష్టి పెడితే ఇంకా బాగానే ఉంటుందని ఇప్పటికైతే మనం అయితే అనుకుంటున్నాం అంటే, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.